నమస్తే మిత్రమా, welcome to Epitome IAS. So ఈరోజు న్యూస్ పేపర్లో కూడా కీలకమైనటువంటి అప్డేట్స్ ఉండడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు ఈ యొక్క సెషన్ను స్కిప్ చేయకుండా చూసేటువంటి ప్రయత్నం చేయండి, మీకు చాలా వరకు కూడా హెల్ప్ అవ్వడం జరుగుతుంది. మిగిలిన GPO ఉద్యోగాలను భర్తీ చేయాలి అంటూ ఒక ప్రధానమైనటువంటి వార్తను ఈనాడు పత్రిక కవర్ చేయడం జరిగింది. ఏదైతే గ్రామ పాలనా అధికారి మనకు ప్రధానంగా సంబంధించిన GPO ఉద్యోగాలకు జాబ్ క్యాలెండర్ ద్వారా భర్తీ చేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్లకు తెలంగాణ విద్యార్థి నిరుద్యోగ జేఏసీ విజ్ఞప్తి చేసింది. ఈ మేరకు జేఏసీ చైర్మన్ కొటారి మానవతారాయ్, సభ్యులు అదేవిధంగా హేమంత్, మహేష్, నాగార్జున తదితరులు బుధవారం గాంధీ భవన్లో వినతి పత్రాన్ని సమర్పించారు. ప్రధానంగా ఈ యొక్క GPO ఉద్యోగాలు 10,000 పైనే ఉండగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 3,500 ఖాళీలు భర్తీ చేసిందని, 7,000 పైచిలుకు పోస్టులు ఖాళీగా ఉన్నాయని, వీటి కోసం దాదాపు 7 లక్షల మంది నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారని వారికి న్యాయం చేయాలని మానవతారాయ్ కోరారు. న్యాయం జరిగేలా చూస్తామని మహేష్ కుమార్ గౌడ్, పొన్నం ప్రభాకర్ వారికి హామీ ఇవ్వడం జరిగింది. ఏదైతే మొన్న జరిగినటువంటి రిక్రూట్మెంట్ లో 3,550 మంది సెలెక్ట్ అవ్వడం జరిగింది. సో రిమైనింగ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో 7,000 పైచిలుకు పోస్టులను వాటిని డైరెక్ట్ రిక్రూట్మెంట్ పద్ధతి ద్వారా భర్తీ చేయాలని చెప్పేసి ఇక్కడ వీళ్ళు ఒక వినతి పత్రాన్ని కూడా సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు గారికి ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. సో చూద్దాం మరి ప్రభుత్వం ఈ రోజు క్యాబినెట్ సెషన్ లో మరి క్యాబినెట్ మీటింగ్ లో ఏ విధంగా నిర్ణయం తీసుకుంటుందన్న ఒక అంశం పైన. అదే విధంగా చూసుకున్నట్టయితే మరొక కీలకమైన అప్డేట్ మనకు ప్రధానంగా ఏఐలో మెంబర్ పోస్టులు ప్రధానంగా చూసుకున్నట్టయితే ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియాలో మెంబర్ క్యాండిడేట్స్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారు. మొత్తంగా ఇక్కడ ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండి ఎలిజిబుల్ ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ జూన్ 9th లోపల అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో మరి దీనికి ఎలిజిబిలిటీ వచ్చేసరికి రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుంచి ఎనీ గ్రాడ్యుయేట్ లేదా ఏదైనా మాస్టర్ డిగ్రీ కానీ, ఎంబీఏ కానీ, పీజీడిఎం కానీ, పీజీ డిప్లొమాలో క్వాలిఫై ఉన్నటువంటి వాళ్ళు మాత్రము ఎలిజిబుల్ ఉంటుంది. క్వాలిఫికేషన్ ఒకటే కాదు, వర్క్ ఎక్స్పీరియన్స్ కూడా కంపల్సరీ అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. సో దీనికి ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ కోసం www.aaiaero.in అనే ఒక వెబ్సైట్ ను విజిట్ చేయండి. సో దీనికి లాస్ట్ డేట్ జూన్ 9th అనేది ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా చూసుకుంటే మరొక కీలకమైన update, Visvesvaraya National Institute of Technology నాగపూర్లో మనకు ప్రధానంగా చూసుకున్నట్టయితే జూనియర్ రీసెర్చ్ ఫెలో, అదేవిధంగా చూసుకున్నట్టయితే ప్రాజెక్ట్ అసోసియేట్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. Junior research fellow computer science and engineering వచ్చేసరికి 2 పోస్టులు, ప్రాజెక్ట్ అసోసియేట్ ఒక పోస్ట్ అనేది ఉండడం జరిగింది. ఎలిజిబిలిటీ వచ్చేసరికి depends upon the post base చేసుకుని కన్సర్న్ డిపార్ట్మెంట్ లో మనకు బి ఆర్కిటెక్చర్, బీటెక్ లేదా బీఈ, ఎంఈ లేదా ఎంటెక్, బి ప్లానింగ్ లో క్వాలిఫికేషన్ అయి ఉండాలి. దీనికి లాస్ట్ డేట్ జూన్ 13th అనేది ఉండడం జరిగింది. ఈ యొక్క సెలక్షన్ ప్రాసెస్ అనేది ఇంటర్వ్యూను బేస్ చేసుకుని సెలెక్ట్ చేస్తుంటారు. జూన్ 16th వరకు దీనికి యొక్క ఇంటర్వ్యూలను కండక్ట్ చేస్తుంటారు. సో మరింత సమాచారం కోసం vnit.ac.in అనే ఒక వెబ్సైట్ ను విజిట్ చేయండి. అదేవిధంగా మనకు మరొక కీలకమైన ఒక అప్డేట్ చూసుకున్నట్టయితే శ్రీకాకుళం ప్రభుత్వ ఆసుపత్రిలో ఏదైతే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో శ్రీకాకుళంలో కాంట్రాక్ట్ బేస్ పైన, టెంపరరీ బేస్ పైన మనకు మొత్తం 11 పోస్టులను ఫిలప్ చేయడం కోసం నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. 11 పోస్టులను ఫిలప్ చేయడం కోసం నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. దీనికి ఎలిజిబిలిటీ వచ్చేసరికి depends upon the post base చేసుకొని కన్సర్న్ డిపార్ట్మెంట్లో డిగ్రీ కానీ ఎంబీబీఎస్ కానీ 8th క్లాస్తో పాటు వర్క్ ఎక్స్పీరియన్స్, అంటే మనకైతే ఒక హౌస్ కీపింగ్ స్టాఫ్ కానీ ఈ యొక్క చౌకీదారులు అంటే కొన్ని పోస్టులు కూడా 8th class తోటి ఎలిజిబిలిటీ ఇస్తున్నారు. ఇది టెంపరరీ ఉద్యోగాలు. సో ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉంటే మనకు ప్రధానంగా చూసుకున్నట్టయితే office of the superintendent GGH శ్రీకాకుళంలో మీరు 9/6 అంటే 9th June 2025 లోపల మీరు అక్కడ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరింత సమాచారం కోసం srikakulam.ap.gov.in అనే ఒక వెబ్సైట్లో మీరు పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. అదేవిధంగా డిజిటల్ ఇండియా కార్పొరేషన్లో ఏదైతే ప్రధానంగా ఢిల్లీలోని డిజిటల్ ఇండియా కార్పొరేషన్ మనకు ఆంధ్రప్రదేశ్, వెస్ట్ బెంగాల్, లక్షద్వీప్, పుదుచ్చేరి, మిజోరాం, ఒడిశా, తెలంగాణ రాష్ట్రాల్లో 8 స్టేట్ కోఆర్డినేటర్ పోస్టుల భర్తీకి అప్లికేషన్స్ ఇన్వైట్ చేస్తున్నారు. మరి దీనికి ఎలిజిబిలిటీ వచ్చేసరికి depends upon the post base చేసుకొని డిగ్రీ కానీ పీజీ ఎంఏతో పాటు వర్క్ ఎక్స్పీరియన్స్ అనేది ఉండాల్సి ఉంటుంది. సో ఏజ్ లిమిట్ వచ్చేసరికి 20 to 40 years మధ్యలో ఉండాలి. ఆన్లైన్ అప్లికేషన్స్కు 16th June అనేది లాస్ట్ డేట్గా ఉంటుంది. ఇంటర్వ్యూని బేస్ చేసుకొని మనకు సెలెక్ట్ చేస్తుంటారు. మరింత సమాచారం కోసం మీకు dic.gov.in/jobs/state coordinator అనే ఒక వెబ్సైట్లో మీరు లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా మనకు మరొక కీలకమైన అప్డేట్, కొచ్చిన్ పోర్ట్ అథారిటీలో మనకు వేకెన్సీస్ను ఫిలప్ చేయడం కోసం నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. కంప్లీట్గా ఇక్కడ 3 పోస్టులు నోటీస్ చేయడం జరిగింది. సో ఇక్కడ రకరకాలైనటువంటి పే స్కేల్స్ అంటే 60,000 నుంచి 1,80,000 వరకు, 80,000 నుంచి 2,20,000 వరకు వేతనాలతో కూడినటువంటి 3 పోస్టులను ఇక్కడ ఫిలప్ చేస్తున్నారు. సో ఇది ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఎవరైతే మనకు డిగ్రీ మెకానికల్ కానీ ఇంజనీరింగ్ కానీ చార్టెడ్ అకౌంట్ ఆఫ్ ఇండియా కానీ లేదా ఇన్స్టిట్యూట్ ఆఫ్ కాస్ట్ అండ్ వర్క్స్ కానీ మనకు అకౌంట్స్ ఆఫ్ ఇండియాలో సభ్యుడై వర్క్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటుంది. సో దీనికి సంబంధించి మరింత సమాచారం కోసం cochinport.gov.in/careers అనే ఒక వెబ్సైట్లో మీకు పూర్తి సమాచారం ఉంటుంది. అదేవిధంగా చూసుకున్నట్టయితే RCFL లో మేనేజ్మెంట్ ట్రైనీ లేదా ఆఫీసర్ పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఏదైతే నవరత్న ప్రభుత్వ రంగ సంస్థ రాష్ట్రీయ కెమికల్స్ అండ్ ఫెర్టిలైజర్స్ లిమిటెడ్లో 75 మేనేజ్మెంట్ ట్రైనీ ఆఫీసర్ల ఖాళీల భర్తీకి అప్లికేషన్స్ ఇన్వైట్ చేస్తున్నారు. సో దీనికి రకరకాలైన పోస్టులు అంటే ఆఫీసర్ అని చెప్పేసి, సెక్రటరియల్ ఆఫీసర్ అని చెప్పేసి, మేనేజ్మెంట్ ట్రైనీ అని చెప్పేసి, మార్కెటింగ్ అని చెప్పేసి, కెమికల్ అని చెప్పేసి, మెకానికల్ అని చెప్పేసి ఇట్లా వేరియస్ పోస్టులు అనేది ఉండడం జరిగింది. దీనికి ఎలిజిబిలిటీ వచ్చేసరికి రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుంచి కన్సర్న్ డిపార్ట్మెంట్లో స్పెషలైజేషన్తో పాటు డిప్లొమా, డిగ్రీ, పీజీతో పాటు వర్క్ ఎక్స్పీరియన్స్ కూడా ఉండాల్సి ఉంటుంది. మాక్సిమం ఏజ్ లిమిట్ వచ్చేసరికి 34 years, officer E1 E2 గ్రేడ్లకు 40 years, management ట్రైనీలకు 27 years మించి ఉండకూడదు. ప్రధానంగా ఎస్సీ ఎస్టీలకు ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. ఆన్లైన్ అప్లికేషన్స్కు లాస్ట్ డేట్ 16th June 2025 అనేది ఉండడం జరుగుతుంది. సో మరింత సమాచారం కోసం rcfltd.com అనే వెబ్సైట్ను విజిట్ చేయండి. అదేవిధంగా నోయిడాలోని ప్రాజెక్ట్ అండ్ డెవలప్మెంట్ ఇండియా లిమిటెడ్లో 5 ఎగ్జిక్యూటివ్ గ్రేడ్ 2 ఉద్యోగాల భర్తీకి ఇక్కడ అప్లికేషన్స్ ఇన్వైట్ చేస్తున్నారు. ఇక్కడ మనకు ఎలిజిబిలిటీ వచ్చేసరికి depends upon the post base చేసుకుని కన్సర్న్ డిపార్ట్మెంట్లో ఎంఎస్సీ కెమిస్ట్రీతో పాటు వర్క్ ఎక్స్పీరియన్స్ అనేది ఉండాల్సి ఉంటుంది. మాక్సిమం ఏజ్ లిమిట్ వచ్చేసరికి 2025 May 31 నాటికి 35 ఇయర్స్. సో ఇక్కడ మనకు బేసిక్ పే వచ్చేసరికి 51,800 అనేది ఉండడం జరుగుతుంది. సో మరింత సమాచారం కోసం pdilin.com అనే ఒక వెబ్సైట్ను విజిట్ చేయండి. అదేవిధంగా మనకు IICT హైదరాబాద్లో ఇంటర్వ్యూలు, మనకి ఏదైతే మనకు CSIR Indian Institute of Chemical టెక్నాలజీలో హైదరాబాద్లో మనకు 41 ప్రాజెక్ట్ అసోసియేట్ పోస్టుల భర్తీకి వీళ్ళు ఇంటర్వ్యూలు కండక్ట్ చేస్తున్నారు. ఇందులో senior project officer, research associate, అదేవిధంగా project associate, project associate grade 1, project assistant grade 2కి సంబంధించి 2 పోస్టులు అనేది ఉన్నాయి. సంబంధిత విభాగాల్లో BSc, MSc, BTech లేదా ఎంటెక్, PhDతో పాటు వర్క్ ఎక్స్పీరియన్స్ అనేది మ్యాండేటరీగా చెప్తున్నారు. దీనికి ఇంటర్వ్యూలు అనేది మనకు June 12th and 13th రోజున ఉన్నది. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఫర్ మోర్ ఇన్ఫర్మేషన్ కోసం మీరు విజిట్ చేయాల్సిన వెబ్సైట్ వచ్చేసరికి iict.res.in/careers అన్న ఒక వెబ్సైట్ను విజిట్ చేయండి మిత్రమా. మరొక కీలకమైన అప్డేట్, ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ అగ్రికల్చర్ యూనివర్సిటీలో మనకు అడ్మిషన్స్కి సంబంధించి 2025-26 అకాడమిక్ ఇయర్కి సంబంధించి ఇక్కడ నోటిఫికేషన్స్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ online applications are invited from eligible candidates of TG POLYCET 2025 for admission in various diploma courses of the university for the academic year 2025-26. The application prospectus and other details are available on the university website, that is www.pjtau.edu.in అనే ఒక వెబ్సైట్లో మీకు పూర్తి స్థాయి సమాచారం ఉంటుంది. మరి అదేవిధంగా ఈ నెల 6న లాసెట్ పీజీ లాసెట్ పరీక్షలు అంటూ ఒక ఉన్నత విద్యా మండలి ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఇక్కడ హైలైట్ చేయడం జరిగింది. న్యాయ కోర్సులో ప్రవేశాల కోసం నిర్వహించేటువంటి పీజీ లాసెట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ను ఈ నెల 6న నిర్వహించినట్టు, 3 years లా ఎంట్రన్స్ కోసం ఉదయం 9:30 నుంచి 11 o'clock వరకు ఎగ్జామ్ ఉంటుందని తెలంగాణ ఉన్నత విద్యా మండలి తెలిపింది. 5 ఏళ్ల ఇంటిగ్రేటెడ్ లా కోర్సుల ప్రవేశాలకు మధ్యాహ్నం 12:30 నుంచి 2 గంటల వరకు, మరోవైపు పీజీ లా కోర్సుల్లో ప్రవేశాల కోసం మనకు నిర్వహించే పరీక్ష సాయంత్రం 4 గంటల నుంచి 5:30 వరకు నిర్వహిస్తారని పేర్కొంది. సో పరీక్షను లా సెట్కు సంబంధించినటువంటి 76, పీజీ లా సెట్కు సంబంధించి 65 కేంద్రాల్లో పరీక్షలు నిర్వహిస్తున్నట్టు పేర్కొన్నారు. సో మనకు పూర్తిగా 3 ఏళ్ల లా కోర్సు కోసం 41,210 మంది, 5 ఏళ్ల ఇంటిగ్రేటెడ్ కోర్సు కోసం 11,695 మంది, పీజీ లా కోర్సుల కోసం 4,810 మంది అప్లై చేసుకోవడం జరిగింది. సో ఈ నెల 18 నుంచి టెట్ అంటూ మరొక వార్తను హైలైట్ చేయడం జరిగింది. ఈ నెల 18వ తేదీ నుంచి 30వ తేదీ వరకు తెలంగాణ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ ను పరీక్షలు కొనసాగనున్నాయి. దీనికి సంబంధించిన షెడ్యూల్ ను school education director EV Narasimha Reddy, TET convener G Ramesh బుధవారం రిలీజ్ చేశారు. మొత్తం 9 రోజుల పాటు 16 సెషన్లో ఈ పరీక్షలు నిర్వహించినట్టు ప్రకటించారు. ఉదయం 9 గంటల నుంచి 11:30 వరకు, మధ్యాహ్నం 2 గంటల నుంచి 4:30 వరకు పరీక్షలు జరుగుతాయి. కాగా టెట్ పరీక్షకు మొత్తం మనకు ప్రధానంగా 1,83,653 దరఖాస్తులు రాగా గతంలో జూన్ 15 నుంచి 30వ తేదీ మధ్యలో నిర్వహిస్తామని ప్రకటించగా తాజాగా పూర్తిస్థాయి షెడ్యూల్ను అధికారులు రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ నెల 18, 19, 24, 30 తేదీల్లో పేపర్ 2 మ్యాథ్స్ సైన్స్ సబ్జెక్టులకు అదేవిధంగా 20, 24, 27 తేదీలో పేపర్ 1 పరీక్షలు నిర్వహించనున్నారు. 28, 29, 30 తేదీల్లో పేపర్ 2 సోషల్ స్టడీస్ సంబంధించినటువంటి ఎగ్జామినేషన్స్ ఉండడం జరుగుతుంది. అదేవిధంగా న్యూక్లియర్ పవర్ కార్పొరేషన్ల కొలువులు. సో ఏదైతే అణుశక్తి విభాగానికి సంబంధించిన న్యూక్లియర్ పవర్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో మనకు మొత్తం 197 పోస్టులను ఇక్కడ ఫిలప్ చేయబోతున్నారు. ఇక్కడ మొత్తం కూడా మనకు అందులో ఈ 197 పోస్టులను ఫిలప్ చేస్తున్నారు. ఈ ఖాళీలో అన్రిజర్వ్డ్ వచ్చరికి 76, ఈడబ్ల్యూఎస్కు 22, అదేవిధంగా మనకు ఓబీసీకి సంబంధించి నాన్ క్రిమినల్కి సంబంధించి 59, ఎస్సీలకు 13, ఎస్టీలకు 27 పోస్టులు కేటాయించడం జరిగింది. సో దీని యొక్క ఎలిజిబిలిటీ, ఈ యొక్క అప్లికేషన్ ప్రాసెస్, ఇలా కంప్లీట్ పే స్కేల్ కానీ ఇవన్నీ కూడా మీకు ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉందంటే మనకు సైంటిఫిక్ అసిస్టెంట్ పోస్టుకు ఫస్ట్ ఒక ఆన్లైన్ రిటర్న్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఆ తర్వాత పర్సనల్ ఇంటర్వ్యూ ఉంటాయి. సో ఇక్కడ ఈ యొక్క రిటర్న్ ఎగ్జామినేషన్లో 50 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి. వాటికి 100 మార్క్స్ ఉంటుంది. సరైన ఒక క్వశ్చన్కు ఒక 2 మార్కులు ఉంటుంది. తప్పు సమాధానానికి హాఫ్ మార్క్ తగ్గించడం జరుగుతుంది. సో ఈ యొక్క ఎగ్జామినేషన్ డ్యూరేషన్ కూడా 90 మినిట్స్ అనేది ఉండడం జరుగుతుంది. సో ఇలా రకరకాలైనటువంటి స్టేజెస్లో దీని యొక్క సెలక్షన్ ప్రాసెస్ వేరియస్ పోస్టులను బేస్ చేసుకొని ఉంటుంది. సో ఆన్లైన్ అప్లికేషన్స్కు మనకి ఇది 17th June అనేది లాస్ట్ డేట్గా ఉంది. సో దీనికి సంబంధించి మరింత సమాచారం కోసం npcilcareers.co.in అనే ఒక వెబ్సైట్ను విజిట్ చేయండి. అదేవిధంగా స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాలో మనకు ఢిల్లీలోని స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాలో కాంట్రాక్ట్ బేస్ పైన 7 షేప్ పోస్టుల మనకు షెఫ్ పోస్టుల భర్తీకి అప్లికేషన్స్ ఇన్వైట్ చేస్తున్నారు. సో మనకు ప్రధానంగా చూసుకున్నట్టయితే దీనికి మనకు sportsauthorityofindia.nic.in అనే ఒక వెబ్సైట్ను విజిట్ చేయండి. అదేవిధంగా హిందుస్థాన్ షిప్ యార్డ్ లిమిటెడ్ విశాఖపట్నంలో మనకు వివిధ విభాగాల్లో 26 మేనేజర్ పోస్టుల భర్తీకి అప్లికేషన్స్ ఇన్వైట్ చేస్తున్నారు. సో ఇక్కడ విభాగాల సరికి legal, technical, submarine, company secretary ఇట్లా రకరకాల పోస్టులు. వీటికి సంబంధించి లాస్ట్ డేట్ 3 జూలైగా ఉండడం జరిగింది. సో మరింత సమాచారం కోసం hslvizag.in/en/careers అన్న ఒక వెబ్సైట్ను విజిట్ చేయండి. అదేవిధంగా సచివాలయంలో కొత్త పోస్టులు మంజూరు చేయాలంటూ ఒక వార్తను ఆంధ్రప్రభ పేపర్లో కవర్ చేయడం జరిగింది. సచివాలయంలోని పనిభారం చాలా అధికంగా ఉన్నందున కొత్త పోస్టులు మంజూరు చేయవలసిన అవసరం ఉందని తెలంగాణ సెక్రటేరియట్ ఉద్యోగుల అసోసియేషన్ జనరల్ సెక్రటరీ ప్రేమ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. సాక్షాత్తు ప్రభుత్వ పరిపాలనకు వెన్నెముకైనటువంటి సచివాలయంలో ఉద్యోగుల బిల్స్ కూడా పెండింగ్లో ఉంచడం సరికాదన్నారు. సో ఇట్లా పూర్తి స్థాయిలో ఏదైతే కొత్త పోస్టులు మంజూరు చేయాలని చెప్పేసి కూడా వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు. సో నిన్నటి ప్రశ్నకు నేటి వివరణ. In which question in which year the first general elections of Lok Sabha were held in India? భారతదేశంలో లోక్సభకు మొదటి సార్వత్రిక ఎన్నికలు ఏ సంవత్సరంలో జరిగాయి అంటున్నారు. The first general election to elect members of Lok Sabha were held between the October 25th 1951 and March 27th 1952. The result was election of India's first Lok Sabha. The election was won by the Indian National Congress and consequently Jawaharlal Nehru became India's first democratically elected prime minister అని చెప్పేసి ఇక్కడ ఇస్తున్నారు. సో మనకు ఇది 1951 is the right answer and option D is the right answer. So ఇలా రెగ్యులర్ అప్డేట్స్ కోసం ప్రతి ఒక్కరు కూడా Epitome IAS యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Until then, bye bye.